ఎట్లా ఉంది బై ఎలక్షన్ వచ్చింది కదా, ఎట్లా ఉంది?
బై ఎలక్షన్లు వచ్చినాయి, ఖచ్చితంగా మెజారిటీ తోటి మా congress పార్టీ కంపల్సరీ గెలుస్తుంది. నవీన నవీన్ అన్న యాదవ్ని మా ఖచ్చితంగా గెలిపిస్తాం మేము.
అంటే బీఆర్ఎస్ మేము గెలుస్తామని చెప్తా ఉన్నారు.
బీఆర్ఎస్ వచ్చేదే పొజిషన్ లేదు. ఇన్ని రోజులు పదేళ్ల నుంచి పరిపాలన ఏం చేసింది బీఆర్ఎస్ పరిపాలన?
ఉమ్.
మా congress ప్రభుత్వం వచ్చినాక రేషన్ కార్డులు వచ్చినాయి, కరెంట్ బిల్ చేయించినాం, గ్యాస్ బిల్ చేయించినాం, డోర్ టు డోర్ తిరుగుతున్నాం. ప్రతి ఒక్క మెంబర్ రోడ్లు కానీ అన్ని అన్ని పనులు చేపిస్తున్నాం మేము. వాళ్ళు ఏం పని చేయించారు? ఒక పని చూపియండి మాకు.
అంటే తె- telangana అభివృద్ధికి మేమే కదా ఉన్నది, ఫస్ట్ నుంచి మేమే అభివృద్ధి చేసి
ఏం అభివృద్ధి చేసిర్రు? పదేళ్ళు ఉండి ఏం పరిపాలన చేసిర్రు చూపియండి మాకు.
ఉమ్. అంటే మేము ఇంతవరకు మూడు సార్లు గెలిచినాం బీఆర్ఎస్ నుంచి.
మూడు సార్లు గెలిచి ఏడున్న పనులు ఆడనే ఉన్నాయి. ఏం ప్రభుత్వం ఏం చేయలేదు. మా congress ప్రభుత్వం వచ్చినాక ప్రతి పనులు చేస్తున్నాం. ఇప్పుడు నవీన్ అన్న వచ్చింది ఒక గడ్డి కాదు, ఒక ప్రజలకు మంచి ఎంత బీద వాళ్ళకు చాలా సాయం చేస్తాడు. ప్రతి ఒక్క మెంబర్లకు ఏది కావాలని పోయాగానే అమ్మ నేను ఉన్న పని ప్రతి ఒక్కరికి చేస్తాడు ఆయన పని.
ఉమ్. అంటే ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ గారు చనిపోయారు, సానుభూతి అయితే
ఏం చేసిండు మాగంటి గోపినాథ్? ఏం చేసిండు? సానుభూతి చూపియనికి ఏం చేసిండు అని చూపియాలి సానుభూతి.
ఉమ్.
మేము
ఉమ్. చాలా వరకు అందరికీ దగ్గర తీసుకుని అన్ని అభివృద్ధి
మాకైతే మా షేక్పేట్ డివిజన్ కానీ సుబ్బుడ ఏ డివిజన్ కానీ మాకు ఏ సానుభూతి చూపించలేదండి.
ఉమ్. ఉమ్.
మాకు మాకు ఏడున్న రోడ్లు కానీ మున్సిపల్ కానీ మాకు పోతున్నా కానీ ఏడే పనులు కాలే మాకు.
అంటే ఉమ్.
ఏడున్నాయి మాకు జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు మా congress పార్టీ వచ్చినప్పుడు పని చేసినాయి అట్లనే ఉన్నాయి. పదేళ్ళు దాటిపోయింది కూడా. ఇప్పుడు మా రేవంత్ రెడ్డి అన్న వచ్చినాక రెండేళ్ల నుంచి మేము ఏదేదో అప్పులు మస్తు అప్పులు చేసి పెట్టిండు. ఆ అప్పులు తీర్చుకోవాలంటే మనం కూడా ఒక పెళ్లి చేస్తాము. ఆ అప్పు తీర్చుకోవడానికి టైం పడుతుందా లేదా? ఈ పని చేయలేదు ఆ పని చేయలేదంటే ఎట్లా చేయాలి?
ఉమ్.
మాకు అప్పు తీర్చుకుంటే మేము కొంచెం కొంచెం పని అయితే చేస్తున్నాం కదా. బస్సులు ఫ్రీ చేయలేమా?
ఉమ్.
కరెంట్ బిల్లు చేయలేమా? రేషన్ కార్డులు చేపిస్తలేమా? ఇంకేం పనులు చేస్తలేము మేము. మా congress ప్రభుత్వం వచ్చినాక ఏం చేస్తలేదు.
అయితే naveen yadav
ఇప్పుడు నవీన్ అన్న వస్తే ఇంకా ఎక్కువ పనులు అవుతాయి మా జూబ్లీస్లో. ఎట్లా అంటే ఆయన ప్రజల్లోనే ఉంటాడు, లోపల దేంట్లో ఉండడు.
ఉమ్.
ప్రజలు ఇప్పుడు ఆ బాబు పోయినాక నాకు అన్న ఇది కావాలంటే కూడా ఇస్తారు. ప్రతి ఒక్కరు అడిగినా ఏదైనా హెల్ప్ చేస్తాడు ఖచ్చితంగా.
ఉమ్.
మాకు naveen yadav కంపల్సరీ గెలుస్తాడు. మేము గెలిపించే చూపిస్తాం. మేము భారీ మెజారిటీతోనే గెలిపిస్తాం. ప్రతి నోట్ల naveen yadav కంపల్సరీ గెలుస్తాడు. అది.